Hi friends, welcome back to our channel. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా నేతోటి సున్నుండలు చేసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మినపప్పు అండి. నేను మామూలు మినపప్పే తీసుకున్నాను. పొట్టు మినపప్పు అయితే ఇంకా టేస్ట్ అండ్ ఇంకా హెల్దీ కూడా. ఈ మినపప్పుని సన్నటి ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేటంత వరకు సిమ్లోనే ఫ్రై చేసుకుంటే సున్నుండలు అనేవి చాలా బాగుంటుంది. చూడండి, ఒక 10 మినిట్స్కి ఇట్లా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఆపేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మిశ్రమాన్ని కొంచెం లైట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక కప్పుకి హాఫ్ కప్పు చక్కెర అండి. హాఫ్ కప్ చక్కెర వేసుకొని దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అండి. నెయ్యి వేడి చేసుకుని అందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆ పౌడర్లోకి యాడ్ చేసుకొని ఇట్లా ఉండ కట్టేంత వరకు వేసుకోవాలండి నెయ్యి అనేది. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉండలు చుట్టేసి దాన్ని ప్లేట్లోకి పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన సున్నుండలు అనేవి రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలకి హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. రోజుకొకటి తిన్నారంటే వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల ప్రోటీన్స్ అనేవి న్యాచురల్గా మనం ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఇంకా వేరే జంక్ ఫుడ్స్ కాకుండా ఇట్లాంటివి అలవాటు చేయండి పిల్లలకి, చాలా హెల్తీగా పెరుగుతారు పిల్లలు. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching అండి. Bye bye.